devaragattu Bunny పండుగ ఈసారి kurnool జిల్లాలో కర్రల సమరం ఎప్పుడు ప్రారంభమవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవరగట్టు బన్నీ పండుగ kurnool జిల్లాలో దసరా పండుగ సందర్భంగా ప్రతి ఏడాది కర్రల సమరం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈసారి కూడా కర్రల సమరం బన్నీ ఉత్సవానికి ముహూర్తం ఖరారైంది. అయితే ఇక్కడ ప్రజలు కర్రలతో ఎందుకు కొట్టుకుంటారు? ఈసారి ఉత్సవాలు ఎప్పుడు ప్రారంభం కానున్నాయనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. దేవరగట్టు బన్నీ పండుగ హిందూ మతంలో దసరా పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున దేశవ్యాప్తంగా వేడుకలు జరుపుకుంటారు. కొన్ని చోట్ల రావణాసురుడి బొమ్మను దహనం చేసి పండుగ జరుపుకుంటారు. దేశమంతా ఒక విధంగా సంబరాలు జరుపుకుంటే, రాయలసీమలోని kurnool జిల్లా హోలగుండ మండలం పరిధిలోని దేవరగట్టులో మాత్రం దసరా వేడుకలు చాలా విభిన్నంగా జరుపుకుంటారు. ఈ పర్వదినాన దేవరగట్టులోని శ్రీ మాలమల్లేశ్వర స్వామి కళ్యాణ వేడుకలు నిర్వహిస్తారు. అనంతరం ఇక్కడ కర్రల సమరం జరుపుకోవడం ప్రతి ఏటా ఆనవాయితీగా వస్తుంది. ఈ వేడుకలను చూసేందుకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకతో పాటు ఇతర రాష్ట్రాల ప్రజలు భారీ సంఖ్యలో తరలివస్తారు. దీంతో ఈ వేడుకకు చాలా ప్రాధాన్యత ఏర్పడింది. ఈసారి కూడా దేవరగట్టులో దసరా బన్నీ ఉత్సవాలకు ముహూర్తం ఖరారు చేశారు అక్కడి పండితులు. అయితే ఇక్కడ దసరా ఉత్సవాల్లో భాగంగా కర్రల సమరం ఎందుకు నిర్వహిస్తారు? విజయదశమి వేడుకల్లో ప్రజల నెత్తురు ఎందుకు పారిస్తారు? అందుకు గల కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్సవాల వివరాల్లోకి వెళ్తే నవరాత్రుల్లో భాగంగా ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం హోలగుండ మండలం నెరణికి గ్రామం స్వామివార్ల ఉత్సవ విగ్రహాలకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ పూజల తర్వాత దేవరగట్టు భక్తులు భారీ సంఖ్యలో చేరుకుంటారు. వీరి మధ్యనే ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు సాగుతుంది. అనంతరం దేవరగట్టులో పూజలు నిర్వహించి తర్వాత కంకణధారణం జరుగుతుంది. ఇక విజయదశమి రోజున అంటే అక్టోబర్ పన్నెండున శనివారం రాత్రి బన్నీ ఉత్సవం కర్రల సమరం ప్రారంభమవుతుంది. ఇక ఉత్సవ విగ్రహాల జైత్రయాత్ర గురించి తెలుసుకుందాం. కాడప్ప మఠంలోని మల్లేశ్వరుని ఉత్సవ విగ్రహాలు జైత్రయాత్ర కొనసాగే సమయంలో భక్తులందరూ డుర్రు గోపరాగ్ బహుపరాగ్ అంటూ కర్రల సమరంలో పాల్గొంటారు. ఈ సమయంలో కర్రలు తగిలి పైకి విసిరిన అగ్గి కాగడాలు మీద పడి చాలామంది గాయపడుతూ ఉంటారు. గాయపడిన వారికి స్వామివారి సమర్పించే పసుపు అంటే బండారం అంటిస్తారు. అనంతరం ఈ జైత్రయాత్ర ముళ్ళబండ పాదాల గట్టు నుండి రక్షపడికి చేరుకుంటుంది. ఉత్సవ విగ్రహాలు రక్షపడికి చేరుకున్నాక అక్కడ ఉన్న రాతి గుండ్లకు కంచబీర వంశానికి చెందిన గొరవయ్య ఐదు చుక్కల రక్తాన్ని సమర్పిస్తారు. విగ్రహాలు సింహాసన కట్టకు చేరుకోవడంతో జైత్రయాత్ర పూర్తవుతుంది. అనంతరం భవిష్యవాణి కార్యక్రమం మొదలవుతుంది. బసవన్న గుడి వద్ద ప్రధాన అర్చకులు అక్టోబర్ పదమూడవ తేదీన ఉదయం భక్తులకు భవిష్యవాణి వినిపిస్తారు. ఆ మరుసటి రోజు అంటే అక్టోబర్ పద్నాలుగున సాయంత్రం స్వామివారి రథోత్సవం ఉంటుంది. పదిహేనవ తేదీ స్వామివారి కళ్యాణ కట్ట ముందు గొరవయ్యల డ్యాన్సులు, పదహారవ తేదీన కొండ మీద విగ్రహాలు నెరణికి, తండా, కొత్తపేట గ్రామాల భక్తుల మధ్య ఊరేగింపుగా కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ మేరకు దేవరగట్టు బన్నీ ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు ఆలయ కమిటీ నిర్వాహకులు.